Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్. డ్రాగన్ ఫ్రూట్స్ ధర ఎక్కువగా ఉన్న దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనలో చాలామంది డ్రాగన్ ఫ్రూట్ తినడానికి ఆసక్తిని చూపుతున్నారు. అయితే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న పోషకాల గురించి మనలో చాలామందికి తెలియదు. దీనిలో ఎన్నో అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ టేస్టు, దానిలో పోషక విలువల కారణంగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ తినటానికి ఇష్టపడుతున్నారు. ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, ఒకప్పుడు చాలా ధర ఎక్కువగా ఉన్న ఇప్పుడు కాస్త ధరలు తగ్గాయి. డ్రాగన్ ఫ్రూట్ని పోషకాల స్టోర్ హౌస్ అని చెప్పవచ్చు. ఇందులో మన శరీరానికి శక్తినిచ్చే ఫైబర్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీంతోపాటు B1, B2, B3 విటమిన్లు కూడా ఉంటాయి. వైట్ డ్రాగన్, రెడ్ డ్రాగన్ అంటే పింక్ డ్రాగన్, ఎల్లో డ్రాగన్ ఇలా కొన్ని రంగులలో డ్రాగన్ ఫ్రూట్స్ లభ్యమవుతున్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్ మనం కట్ చేసి తినటం కూడా చాలా సులువు. డ్రాగన్ ఫ్రూట్స్ లోపల గుజ్జు తెలుపు రంగు లేదంటే పింక్ కలర్లో ఉండి నల్లని గింజలతో ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్తో ఐస్ క్రీమ్లు, కేకులు, జెల్లీలు, సలాడ్స్ తయారు చేస్తూ ఉంటారు. ఇక శరీరానికి తక్షణ శక్తిని అందించడానికి కూడా డ్రాగన్ ఫ్రూట్ సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ వారంలో 2 లేదా 3 సార్లు తింటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు కూడా డ్రాగన్ ఫ్రూట్ తినవచ్చు. డ్రాగన్ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన, అలాగే flavonoids, phenolic acid, ascorbic acid, fibre సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ను పెంచుతుంది. డయాబెటీస్ లేనివారు డ్రాగన్ ఫ్రూట్ తింటే డయాబెటీస్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఉన్నవారు తింటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అయితే డయాబెటీస్ ఒకసారి వచ్చిందంటే జీవితకాలం మందులను వాడాల్సిందే. అలా మందులను వాడుతూ ఇటువంటి ఆహారాలను తీసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి తినడం చాలా సులువు, ఈజీగా కట్ చేసేయచ్చు. ఇక గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ గుండెను సురక్షితంగా, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచి చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో జరిగిన పరిశోధనలో డ్రాగన్ ఫ్రూట్లో anti tumour, anti oxidant, anti inflammatory లక్షణాలు ఉండటం వలన మహిళల్లో వచ్చే రొమ్ము క్యాన్సర్ను తగ్గిస్తుంది. క్యాన్సర్ పేషెంట్స్ డ్రాగన్ ఫ్రూట్ తింటే కొంత ఉపశమనం కలుగుతుంది. కొలెస్ట్రాల్, ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్స్, చెడు కొలెస్ట్రాల్, లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ తగ్గుతాయి. ఇవి మనకు ఎక్కువగా ఉంటే గుండెకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కూడా ఈ పండు చాలా మంచిది. ఆర్థరైటిస్ నొప్పులతో బాధపడే వారికి ఈ పండు మంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇన్ఫ్లమేషన్, ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా ఆర్థరైటిస్ నొప్పులు వస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఆర్థరైటిస్ కారణంగా వచ్చే నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. విటమిన్ సి, కెరటినాయిడ్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. తెల్ల రక్త కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా చేస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. దీని కారణంగా ఆల్జీమర్స్, పార్కిన్సన్స్, మోర్చా వంటి ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ వ్యాధుల కారణంగా మెదడు పనితీరు సరిగ్గా పనిచేయదు. డ్రాగన్ ఫ్రూట్ తింటే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. రోజులో హాఫ్ డ్రాగన్ ఫ్రూట్ తినవచ్చు. ఇక ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా తక్కువ మందే తినేవారు. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల జీర్ణక్రియకు చాలా మంచిది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యానికి బాగా సహాయపడటమే కాకుండా జీర్ణక్రియకు బాగా సహాయపడుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి దీనిలో ఉండే ఫైబర్ సహాయపడుతుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా డ్రై ఫ్రూట్ అంటే డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఒమేగా 3 కొవ్వులు ఉండటం వలన ఇవి సాధారణంగా చేపలలో ఎక్కువగా ఉంటాయి. చేపలు తినలేని వారు ఈ డ్రాగన్ ఫ్రూట్ తింటే ఒమేగా 3 కొవ్వులు మనకు సహాయపడతాయి. చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. దీనిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద నల్లని మచ్చలు తొలగేలా చేస్తుంది. దీనిలో మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన, అంటే మెగ్నీషియం 18% ఉంటుంది. ఎముకల ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కంటి ఆరోగ్యానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ పండులో విటమిన్ బి, ఫోలెట్, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన గర్భధారణ సమయంలో తింటే తల్లి బిడ్డ ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా దీనిలో మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన ప్రసవానంతరం వచ్చే డిప్రెషన్ లేకుండా చేయటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. దాంతో బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ను నార్మల్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తినవచ్చు, లేదంటే సలాడ్స్లో కలుపుకుని తినవచ్చు, లేదంటే జ్యూస్, స్మూతీస్లో కూడా ఉపయోగించవచ్చు. ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. ఇక డ్రాగన్ ఫ్రూట్ అన్ని కాలాల్లో దాదాపుగా మనకు లభ్యమవుతుంది. ఒకప్పుడు మనకు చాలా అరుదుగా లభించేది. ఇక దీనిలో అన్ని పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేసుకుని తాగవచ్చు, వేరే పండ్లతో కలిపి తీసుకోవచ్చు, స్మూతీస్లో డ్రాగన్ ఫ్రూట్ను కలిపి తీసుకోవచ్చు, ఇక సలాడ్స్లో కూడా వేసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ను కొన్ని సమస్యలు ఉన్నవారు దూరంగా ఉంటేనే మంచిది. అలర్జీ ఉన్నవారు, ఏదైనా ఆహారానికి సంబంధించి అలర్జీ ఉన్నవారు డ్రాగన్ ఫ్రూట్ తినే ముందు వైద్యుడిని సంప్రదించాలి. కొన్ని రకాల మందులను వాడేవారు కూడా డ్రాగన్ ఫ్రూట్ తినే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటేనే మంచిది. జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారు డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన ఉన్న జీర్ణ సంబంధ సమస్యలను పెంచుతుంది. ఇక గర్భధారణ సమయంలోనూ పాలిచ్చే తల్లులు డ్రాగన్ ఫ్రూట్ తినే ముందు ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించి తీసుకోవటం మంచిది. నార్మల్గా ఉన్నవారు ప్రతిరోజు కాకుండా వారంలో 2 లేదా 3 సార్లు డ్రాగన్ ఫ్రూట్ తింటే వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఏ సీజన్లో వచ్చే పండ్లను ఆ సీజన్లో తింటే మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మనకు సమస్య రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్య తగ్గాలన్నా మంచి పోషకాలు ఉన్న ఆహారాలను తీసుకోవాలి. వాటిలో డ్రాగన్ ఫ్రూట్ కూడా ఒకటి. బరువు తగ్గడానికి, డయాబెటీస్ నియంత్రణలో ఉండటానికి, చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ సమస్యలు ఇప్పుడు చాలామందిని వేధిస్తున్నాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.